First Time చేపల కూర తిన్నా, మంచిగా ఉంది. అంటే నార్మల్గా నాకు అసలు చేపల కూర అంటే నచ్చదు అసలు. ఎవరు చూస్తే వాళ్ళందరూ కోపం వస్తుంది కావచ్చు, కానీ నాకు అస్సలు నచ్చదు, ఎందుకో తెలియదు. మా ఇంట్లో చేపల కర్రీ చేస్తే, I mean అదే చేపల పులుసు చేస్తే మాత్రం అస్సలు తినను. నాకు సపరేట్గా వేరే కర్రీ చేయాల్సింది. సో ఇక్కడ మా డాడీ చేసిన ఎంతో ట్రై చేసాడు మా డాడీ కూడా. అందుకే ఏం చేస్తాడంటే ఫ్రై చేయించి దాన్ని ఫ్రై చేసి తినేటట్టు చేస్తాడు. కానీ చేపల పులుసు అసలు నార్మల్గా నేను తినను. అయితే ఏమైందంటే నార్మల్గా ఇప్పుడు నా డ్యూటీ బ్రేక్ డ్యూటీ అయిపోయిందని వచ్చి తినడానికి వచ్చిన సరికి మా డాడీ వాళ్ళ రూమ్మేట్ ఇండియాకి వెళ్తుండే వెకేషన్కి. ఆయన ఉండి పద తిందామని ఆయన తీసుకెళ్ళిండు అన్నమాట. చూసేసరికి నేను ఆ కర్రీ ఏందా అని చూసేసరికి మటన్ కనిపించింది నాకు. పెద్ద పెద్ద ముక్కలు ఉన్నాయి. మటన్ పెద్ద మటన్ ఎక్కువ మటనే అనిపించింది. తర్వాత చూసేసరికి ఏంటిది అంటే చేపల కర్రీ అన్నమాట. ఎట్లుంటుంది ఇక ట్రై చేసిన చూసి తినేసరికి మస్తు అనిపించింది. నార్మల్గా నాకేంటంటే ఒక ఇంప్రెషన్, టేస్ట్ మంచిగా ఉందంటే తింటా, టేస్ట్ మంచిగా లేకపోతే అస్సలకే తినా. అది ఎంత స్మెల్ మంచిగా వచ్చినా ఏమొచ్చినా కానీ. అయితే ఆయన యూపీ అతను అన్నట్టు, వాళ్ళు బేసిక్గా అందులో చింతపండు పోయారు, అందుకే మంచిగా అనిపించింది నాకు. ఇప్పుడు నార్మల్గా తిన అస్సలు, ఎంత మంచిగా కానీ ఎంత ట్రై చేయని తినాలంటే తినను అసలు. నేను అది కూడా ఎట్లుంటుందో అనుకుని తిన్నా, టేస్ట్ బాగుంది. టేస్ట్ బాగుంటుంది తింటా, టేస్ట్ నచ్చలేదంటే అది ఎంత మంచిగా కానీ మీ వల్ల కాదు అసలు. అది డైరెక్ట్గా చెప్పేస్తా మంచిగా లేదని. సో అట్లా ఉంటుంది ఇక నాతోని. మా అమ్మకు తెలుసు, మా అమ్మకు బాగా ఎక్స్పీరియన్స్ అది. వీడు చేస్తే ఏ వంకలు పెడతాడు, ఏం చెప్తే ఏమంటాడు, ఎంత మంచిగా చేసినా నువ్వు అంతే అంటావు, కానీ ఎప్పుడు మంచిగా ఉన్నాయి అను అంటది మా అమ్మ. డాడీ పాప, మా డాడీ కూడా చాలా కష్టపడి చేస్తాడు. నాకెందుకు నచ్చకపోతే చెప్పేస్తా డైరెక్ట్ మంచిగా లేదని. నీకోసం ఎంత కష్టపడి చేస్తే పారేసినావా మంచి లేదన్నావా అంటాడు. నాకు నచ్చదు మరి అది తినబుద్ధి కానప్పుడు, మంచి లేనప్పుడు మంచి లేదని చెప్తాను నేను. సరే చూస్తాను తీ, రేపు పెళ్ళైనాక ఎట్లా ఎట్లా తినవు చూస్తాను తీ అని వాళ్ళు అంటారు. So dialogues.
సో అట్లా ఉంటుంది అన్నట్టు చేపల కూరతోని మన అభినవ సంబంధం. బాగుంది, First Time తిన్నా, చాలా బాగుంది. అంటే వేరే అది అంటే నార్మల్గా తిని ఉంటా, ఒకసారి ఎప్పుడో తిన్నా కావచ్చు, కానీ నాకు అంత ఇంట్రెస్టింగ్ అనిపించేది. చాలా అందరు ప్రతి ఒక్కరు తిడుతారు అన్నట్టు, ఏం మా చికెన్ మటన్ ఏం పాడైంది దానిలో, అడ్డమైన రోగాలు వస్తాయి, దానివల్ల యూజ్ ఉండదు, ఫిష్ హెల్తీగా ఉండదు, హెల్త్ కళ్ళకు మంచిది. ఓకే, నాకు అన్నీ తెలుసు. తినబుద్ధి అన్నప్పుడు నువ్వు ఎంత ఇప్పుడు కాకరకాయ ఉంది, అది ఉంది, ఇది ఉంది, చాలా హెల్తీ ఫుడ్ ఉంటాయి. అట్లాంటివి అవి తినరు కదా అందరూ, ఎవరి ఇష్టం వాళ్ళది. ఇది కూడా అంతే. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.